Hi guys, welcome to our channel Teluguaudiostories with Mytri. నా ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. బందీని పెళ్లి బంధంలో...పార్ట్ 85. ఇక లేట్ చేయకుండా స్టోరీలోకి వెళ్ళిపోదాం. నిన్ను ఏం చేస్తానంటే అంటూ ఒక చేత్తో వళ్ళు నిమురుతూ అసలు బెడ్ దిగనివ్వను, ఫుడ్ కూడా దానిపైనే అని చెవి దగ్గర చేరి అన్నాడు గుసగుసగా సియాపై వాలిపోతూ రాజ్. హలో సార్, మీ చేయికి గాయం ఉంది, మర్చిపోయారా అని అడిగింది పైన వాలుతున్న అతన్ని మెల్లిగా చుట్టుకుంటూ సియా. అది నువ్వు చూసుకో, నేను మాత్రం నిన్ను చూసుకుంటాను అంటూ ఆమె ఊరిస్తున్న పెదాలను అందుకున్నాడు రాజ్. ఇక అతనికి అనుకూలంగా మారిపోయి అతనికి సహకరించింది. చాలాసేపు సాగింది ఆ ముద్దు. చివరికి కింది పెదవిని కొరికి వదిలేశాడు. అబ్బా ఏంటిది అని అడిగింది పెదవి చూపిస్తూ అలకగా సియా. అరే ఏంటది, నేను సరిగ్గా చూడలేదే అంటూ తన కింది పెదవిని అందుకొని మెల్లిగా చప్పరిస్తూ నాలుకతో మందు రాశాడు. ఆమె ఒంట్లో వైబ్రేషన్స్ వస్తుంటే అతను చేస్తున్న పనికి మైమర్చిపోయింది సియా. కాసేపటికి వదిలించుకొని నేను ఇక్కడే ఉంటే మీరు ఇలాగే మాయ చేస్తారు అంటూ వెళ్ళబోయింది. కానీ ఆమె చీర చెంగు చివర పట్టేసుకున్నాడు. వదలండి, సేఫ్టీ పిన్ ఊడిపోతుంది అంటుంది అతని వైపు తిరిగి సియా. నా ఇంటెన్షన్ అదే, అది ఊడిపోవాలి. సేఫ్టీ పిన్తో సెక్యూర్ చేసిన అన్ని అందాలు నాకు కావాలి అన్నాడు అల్లరిగా రాజ్. రాజ్ ఏంటిది అని అడిగింది అలకగా. ఏం చేయాలి, చాలా గ్యాప్ వచ్చింది మరి అంటూ అలాగే ఆమెని దగ్గరికి లాక్కొని మెడ వంపుల్లో ముద్దులు పెట్టడం మొదలు పెట్టాడు రాజ్. ప్లీజ్ రాజ్ వెళ్ళనివ్వు, మీకు మెడిసిన్ టైం అయ్యింది, జ్యూస్ తీసుకొస్తాను అంటుంది సియా. నాకు జ్యూస్ వద్దు, I want milk అన్నాడు రాజ్. సరే అదే తెస్తాను అంటూ కళ్ళు మూసుకొని అతన్ని విడిపించుకోవడానికి ట్రై చేస్తుంది. తేవాల్సిన అవసరం లేదు, ఇక్కడే ఉన్నాయి అంటూ అతని చేతిని ఆమె ఎద పొంగులపై మెల్లిగా ప్రెస్ చేశాడు. అంతే, ఒళ్ళు జివ్వుమంది సియాకి. వెంటనే అతని వైపు తిరిగి గట్టిగా హక్ చేసుకుని, మీరు అల్లరి ఇప్పుడు కట్టబెడితే నైటు మీకేం కావాలో అన్నీ అంటూ బంపర్ ఆఫర్ ఇచ్చేసింది సిగ్గుపడుతూ సియా. నిజమా అని అడిగాడు కళ్ళలోకి చూస్తూ. తను అందంగా నవ్వుతూ చెప్పాను కదా, ఇక వదలండి, మీకు స్నాక్స్ అండ్ మెడిసిన్స్ తీసుకొస్తా, మీరు రెస్ట్ తీసుకోండి అంటూ సియా కిందికి వెళ్ళింది.
స్నాక్స్, జ్యూస్ అండ్ మెడిసిన్స్ తీసుకొని వచ్చింది. రాగానే మేడం ఇక్కడ అంటూ తన వడిని చూపించాడు సియాకి రాజ్. వెళ్ళి అతని పైన కూర్చొని స్నాక్స్ తినిపిస్తుంది. అలా తినిపిస్తుంటే రాజ్ మళ్ళీ ఓ చేత్తో ఒళ్ళు తడుముతూ పెదాలతో మెడ మీద వీపు పైన అల్లరి పనులు చేయడం మొదలుపెట్టాడు. కాసేపు కూడా సైలెంట్గా ఉండలేరా? చూడు ఒలికిపోతుంది అంటుంది జ్యూస్ పట్టుకొని సియా. ఒలికేది నా ఒళ్ళోనే కదా అన్నాడు నవ్వుతూ రాజ్. మీకు మాటలు ఎక్కువయ్యాయి, ఇలా చేస్తే దూరంగా వెళ్ళిపోతా అని బెదిరిస్తుంది సియా. ఇంకా మన మధ్య దూరం? నో, ఆ దూరం ఎప్పుడో దూరంగా వెళ్ళిపోయింది. ఎందుకంటే మనం దగ్గరైపోయాం కాబట్టి అంటూ నడుము చుట్టేసి గట్టిగా హగ్ చేసుకున్నాడు వెనక నుంచి. అబ్బా మీ మాటలు తర్వాత, ముందు జ్యూస్ తాగండి అంటుంది స్నాక్స్ తినిపించడం కంప్లీట్ చేసి. మరి మిల్క్ అని అడిగాడు అల్లరిగా. అతని కళ్ళు నవ్వుతున్నాయి. సియా సిగ్గుతో కళ్ళు వాలిపోతుండగా నైట్ అంటుంది. అప్పటి వరకు ఓపికగా ఉండడానికి బూస్ట్ కావాలి మరి అన్నాడు రాజ్. వెంటనే ఆమె అతనికి తన పెదాలు అందించింది. అలా పెదాలు అందుకొని ఆమె చేతిలోని గ్లాస్ పక్కన పెట్టేసి మరి ఆమె మెడ వెనక నుంచి చెయ్యి పోనిస్తూ గట్టిగా పట్టుకున్నాడు రాజ్. ఆ ముద్దులో దాదాపుగా 3 నిమిషాలు మునిగిపోయారు ఇద్దరు. ఈ సియా రాక్షసి ఏంటి రాజ్ రూమ్ నుంచి బయటికి రావడం లేదు, ఎప్పుడు చూసినా వాడి చుట్టే తిరుగుతుంది. కొంపతీసి ఇద్దరు కలిసిపోయారా ఏంటి? అమ్మో, అలాంటిది జరిగితే ఇక ఈ ఇంటి పెద్ద కోడలు స్థానం ఎప్పటికీ నా కూతురికి రాదు. ఆ క్రిస్టియానా దొంగ ముండ ఎటు వెళ్ళిందో అని హాల్లో కూర్చొని టీవీ చూస్తున్నట్లే ఉంది, కానీ ధ్యాస మొత్తం సియా చుట్టూ తిరుగుతుంది శాంభవి. రూమ్లో ఉన్న రమకి అప్పుడే నందిత కాల్ చేస్తుంది. లిఫ్ట్ చేసి హలో వదినా చెప్పండి అంటుంది. మనసులో బాధగా ఉన్నా పైకి మాత్రం ఎప్పటిలా రమ. ఏం చెప్పాలి, ఎక్కడున్నారు మీరు? నెల రోజులవుతుంది వెళ్ళి, వచ్చేది ఉందా లేదా, లేక అక్కడే సేఫ్టీ ఉంది అని అనుకుంటున్నారా అని కోపంగా అడుగుతుంది నందిత. వద్దామని అనుకున్నాను వదిన, కానీ మీ తమ్ముడే వద్దని చెప్పాడు, అందుకే ఉండాల్సి వచ్చింది. అయినా నెలలో 15 రోజులు ఆయన పోలీస్ కస్టడీలోనే కదా ఉన్నాడు. ఇప్పుడంటే బెయిల్ మీద బయటికి వచ్చాడు. మళ్ళీ ఏదైనా జరిగి ఆయన మళ్ళీ లోపలికి వెళ్తే అక్కడ మాకు ధైర్యం చెప్పడానికి ఎవరున్నారు? తల్లి కూతుర్లం మేమే ఏమైపోవాలి అని అడిగింది రమ. అబ్బా కొత్తగా మాట్లాడుతున్నావే, ఇది వరకు ఎవరు ఉన్నారో ఇప్పుడు వాళ్ళే ఉన్నారు. అయినా నువ్వేంటి రమ, ఎప్పుడూ లేనిది మంచి చెడు అంటూ ఆ ఇంట్లో మనుషులు అంత నచ్చారా? అంతేలే, మన వాళ్ళకంటే పగవాళ్ళే నీకు బాగా నచ్చినట్టున్నారు అంటుంది నందిత.
వాళ్ళు పగవాళ్ళు ఏమి కారు వదిన, వాళ్ళు మనలాగా మనుషులే. ఎదుటి వాళ్ళకి ఇబ్బంది పెట్టాలని వాళ్ళేం చూడరు అంటుంది రమ. అంటే మేము చూస్తామనా? అవును, ఆ సియా వచ్చేసిందంట కదా, ఆ పిల్లని ఎవరో కిడ్నాప్ చేస్తే మీ చెల్లెలు మరిది మరి మాపై కేసు పెట్టారు అని కోపంగా అడుగుతుంది నందిత. అప్పుడున్న సిచ్యువేషన్ అలా వచ్చింది వదిన. ఇప్పుడు కూడా ఆ అబ్బాయి పైన ఎవరో షూట్ చేయించారు. దాని ఎంక్వైరీ కూడా జరుగుతుంది. అప్పుడు ఇంకేం నిజం బయటపడుతుందో వదిన, ఎవరికి తెలుసు అని దెప్పుతూ, ఇంతకీ మీరు ఎలా ఉన్నారు? శశాంక్ బాబు ఎలా ఉన్నాడు? అలాగే ఆయన కూడా ఏమైందో 2 డేస్ నుంచి కాల్ చేయలేదు. ఆయన కాల్ చేస్తేనే మాట్లాడమని చెప్పడంతో నేను కూడా కాల్ చెయ్యట్లేదు. కానీ 2 రోజుల నుంచి ఆయన నుంచి కూడా ఎలాంటి కాల్ రాలేదు అంటుంది రమ. ఏంటి, ఆనంద్ 2 రోజుల నుంచి కాల్ రాకపోతే మరి నువ్వేం చేస్తున్నావు? ఇంకా వాడు నీ దగ్గరికి వచ్చాడు అని నేను అనుకుంటున్నాను, అందుకే నేను నీకు కాల్ చేశాను రమ అంటుంది నందిత. ఏం మాట్లాడుతున్నారు వదిన, మీకు చెప్పకుండా ఆయన నా దగ్గరికి ఎందుకు వస్తాడు అని అడుగుతుంది రమ. ఏమో నాకేం తెలుసు, మీరు హైదరాబాద్లో ఉన్నారో ఢిల్లీలో ఉన్నారో నాకు తెలీదు. వాడు 4 రోజులైంది నా దగ్గరికి వచ్చి, అందుకే నేను కాల్ చేశాను. ఒకసారి కాల్ చేయి వాడికి అంటుంది కాన్ఫరెన్స్ లో పెట్టి నందిత. రమ కాల్ చేసినా రెస్పాన్స్ ఉండదు. లేదు వదిన, స్విచ్ ఆఫ్ లో ఉంది అంటుంది రమ కంగారుగా నందితతో. అవునా, స్విచ్ ఆఫ్ లో ఎందుకు వస్తుంది? సరే నేను శశాంక్ని అడుగుతాను, ఏదైనా పని మీద ఎక్కడికైనా పంపించాడేమో. నువ్వు కంగారు పడకు, ఎందుకైనా మంచిది, నువ్వు కాల్ చేస్తూ ఉండు అంటూ కాల్ కట్ చేసింది నందిత. ఈలోపు రమ పదే పదే ఆనందికి కాల్ చేసింది. స్విచ్ ఆఫ్ లో వస్తుంది. ఏం చేయాలో అర్థం కాక ఏడుస్తూ కూర్చుంటే అప్పుడే వచ్చిన సుజాత, ఏమైందక్క, ఎందుకు ఏడుస్తున్నావు అని అడుగుతుంది. విషయం చెప్తుంది రమ. అయ్యో, ఇంత చిన్న విషయానికి భయపడితే ఎలా, బావగారికి ఏమీ కాదు. నందిత వదిన కాల్ చేసి బావ ఎక్కడికి వెళ్ళాడో శశాంక్ని కనుక్కొని ఉంటుంది అనగానే సరే అని నందితకి కాల్ చేస్తుంది. నందిత లిఫ్ట్ చేసి, వాడు 1 వీక్ నుంచి ఆఫీస్కి వెళ్ళలేదంటారమ్మా, ఎక్కడికి వెళ్ళి ఉంటాడు నా తమ్ముడు అంటూ బాధపడుతుంది. ఇక భయపడిన రమ నీనాని పిలిచి, మనం ఢిల్లీ బయలుదేరుతున్నాం, త్వరగా రెడీ అవ్వు అంటుంది. సడన్ గా అలా అనేసరికి ఏం జరిగింది అని అడుగుతుంది. అప్పుడు సుజాత విషయం చెప్పడంతో కంగారుగా బయటికి వెళ్తుంది నీనా. ఈ అమ్మాయి ఏంటి ఎప్పుడు చూసినా లవన్ కుశాల్ చుట్టూ తిరుగుతుంది, అంటూ ఫాలో అవుతుంది శాంభవి. అప్పుడే శాంతి ఏదో పని ఉందని కిచెన్లోకి పిలుస్తుంది శాంభవిని. దాంతో శాంభవి అటువైపు వెళ్ళిపోయింది. అదేంటి అప్పుడే వెళ్ళిపోతావా? మన విషయం అన్నయ్యకి చెప్పాను. ఇంకా అన్నయ్య మన విషయం మన ఇంట్లో వాళ్ళకి చెప్పి మీ డాడీని కూడా ఇక్కడికే పిలిపించి మన పెళ్లి గురించి మీ పేరెంట్స్తో మాట్లాడిస్తాను అని చెప్పాడు. ఈ టైంలో ఏంట్రా ఈ జర్నీ సడన్ గా అన్నాడు లవన్. మరేం చేయాలి, డాడీ కాంటాక్ట్లోకి రావడం లేదు అంటూ ఏడుస్తుంది నీనా. వెంటనే నీనాని దగ్గరికి తీసుకుని, ఇంత చిన్న విషయానికి ఏడుస్తారా? నేనున్నాను కదా, మీ డాడీకి ఏం కాదు. ఆయన గురించి నేను అన్ని విషయాలు కనుక్కుంటాను. ట్రస్ట్ మీ, నా ముందు ఎప్పుడూ ఏడవకు అంటూ ప్రేమగా హగ్ చేసుకుంటాడు. నీనా కూడా హ్యాపీగా అతనిలో ఒదిగిపోతుంది. ఇక ప్రేమగా ఆమె వెన్ను నిమురుతూ, వెళ్ళకు నిన్ని, నువ్వు లేకుండా నేను ఉండలేను అంటాడు లవన్. నేను మాత్రం మిమ్మల్ని వదిలేసి ఉండగలనా? నాకు కూడా వెళ్ళాలని లేదు, బట్ ఢిల్లీలో మమ్మీ ఒక్కతే అయిపోతారు కదా. కావాలంటే డాడీ ఎక్కడికి వెళ్ళాడో తెలియగానే మళ్ళీ వచ్చేస్తాను అంటుంది గారంగా నీనా. అయ్యో అయ్యో ఏంట్రా ఇది, ఈ పిల్లతో ఈ సరసాలేంటి? ఏంటమ్మా చుట్టపు చూపుగా వచ్చి మా వాడిని ఒళ్ళో వేసుకున్నావా అంటూ గట్టి గట్టిగా అరుస్తుంది అప్పుడే అక్కడికి వచ్చిన శాంభవి. ఓ my God, ఈవిడ కల్లో పడిపోయామా అని షాక్ అయిన లవన్, అత్త ప్లీజ్ అరవకు, అయినా ఏం మాట్లాడుతున్నావు నువ్వు అంటాడు. లవన్ నువ్వు నోరు మూసుకో, సియా పిన్ని వాళ్ళ అక్క కూతురివి కదా, వరుసకి మరదలు అవుతావని వరుసలు కలుపుతున్నావా? ఇలాంటి పని చేయడానికి బుద్ధి లేదు, ఇంకెవరూ దొరకలేదా నీకు? ఇలాంటివి మా ఇంట్లో నడవవు. ఇప్పుడే నీ సంగతేంటో మీ మమ్మీని అడుగుతా. ఇదేనా ఆడపిల్లను పెంచే పద్ధతి అని గట్టి గట్టిగా అరుస్తూ హాల్లోకి వెళ్తుంది శాంభవి నీనా చెయ్యి పట్టుకొని ఫాస్ట్గా. ఇప్పుడు ఏం జరుగుతుందో అని టెన్షన్గా లవన్ కూడా లోపలికి వచ్చేస్తాడు. శాంతి, రమ, సుజాత, శ్యాంప్రసాద్, సంపత్, కిషోర్ ఇలా అందరూ బయటికి వస్తారు ఆ సౌండ్కి ఏం జరిగిందో అని. ఏమైంది శాంభవి, ఎందుకు అంత గట్టిగా అరుస్తున్నావు అని నీనా చెయ్యి పట్టుకున్న శాంభవిని చూస్తూ అడుగుతుంది లక్ష్మి. ఇంకేం జరగాలి, మన కొంప కొల్లేరయింది. నీ ముద్దుల మనవరాలు వచ్చింది కదా సియా మహారాణి, ఆవిడ దయ వల్ల అని శాంభవి మాట కంప్లీట్ కాకముందే, ఏం మాట్లాడుతున్నావే అర్థం పర్థం లేకుండా ఆ పిల్లనంటున్నావు, అసలు ఏం జరిగిందో సూటిగా చెప్పు అంటుంది లక్ష్మి కోపంగా. సూటిగానే చెప్తున్నాను, మీ ముద్దుల మనవరాలు సియా ఆవిడ గారికి వరుసకి చెల్లెలు అయ్యే ఈ పిల్ల మన రెండో వాడిని తగులుకుంది అంటూ లవన్ని చూపిస్తుంది శాంభవి. ఆ మాటకి షాక్ అయి చూస్తుంది రమ నీనా వైపు. ఆవిడ మాటలకి ఏడుస్తూ తలదించుకుంది నీనా. ఏం మాట్లాడుతున్నావు శాంభవి? ఇంటికి వచ్చిన వాళ్ళకి ఇవ్వాల్సిన మర్యాద ఇదేనా అని అడిగాడు కిషోర్. నువ్వు నీ పిచ్చి మాటలు, వాళ్ళేదో సరదాగా మాట్లాడుకుంటుంటే ఇంత అనుమానమేంటి నీకు అని అడిగాడు సంపత్. అయ్యో అన్నయ్య, అనుమానం కాదు, నిజం. ఇందాక ఈ పిల్లని లవన్ చాలా దగ్గరగా చూశాను, కావాలంటే అడగండి అంటుంది. అయ్యో మీరు తప్పుగా అనుకున్నారు, మా అమ్మాయి అలాంటిది కాదు, మీరు తప్పుగా అనుకుంటున్నారు శాంభవి అంటుంది రమ. తప్పు లేదు పప్పు లేదు, నేను కళ్ళతో చూశాను, కావాలంటే మీ కూతుర్ని అడగండి. అయినా మీ కూతురు ఎలాంటిదో మీకే సరిగ్గా తెలియదు, ఇక మాకేం చెప్తారు అంటుంది నీనా గురించి హేళనగా అని. ఇప్పుడే ఈ అమ్మాయి చెప్తుంది. ఏయ్ అమ్మాయి చెప్పు, నీకు మా వాడికి ఏంటి సంబంధం అని అడుగుతుంది నీనాని. రమ నీనా చెయ్యి విడిపించి, ఇప్పుడు ఏం చేసింది నా కూతురు, ఎందుకు అలా మాట్లాడుతున్నారు మీరు అని అడుగుతుంది. అబ్బా తల్లి కూతుర్లు భలే అమాయకుల్లాగా నటిస్తున్నారే, మీ అమ్మాయి ఏం చేసిందో మీకు తెలియదా, మా రెండో వాణ్ణి లైన్లో పెట్టుకుంది అంటుంది శాంభవి. పిచ్చి పిచ్చిగా మాట్లాడకు శాంభవి, పిల్లలేదో సరదాగా మాట్లాడుకుంటుంటే వాళ్ళపైన ఇలాంటి నిందలు వేస్తావా అని మళ్ళీ అన్నాడు సంపత్. అయ్యో అన్నయ్య, నేను చెప్పేది నిజమన్నయ్య, ఈ అమ్మాయి లవన్ ఇద్దరు ఒకరినొకరు వాటేసుకున్నారు ఇందాక అంటుంది శాంభవి. దాంతో తల దించుకుని ఏడుస్తుంది నీనా. వెంటనే రమ కూతురి వంక చూస్తూ తను సైలెంట్ గా ఉండేసరికి, నిన్ని ఆవిడ చెప్పేది నిజమా అని అడుగుతుంది కోపంగా. నీనాకు ఏం చెప్పాలో తోచక లవన్ వైపు చూసింది. నిన్నే అడుగుతున్నాను చెప్పు, ఇది నిజమా మరొకసారి అడుగుతుంది రమ. తను అవునన్నట్లుగా తల ఊపింది. అంతే, కూతుర్ని కోపంగా కొట్టడానికి చెయ్యి ఎత్తిందో లేదో అది అలాగే గాల్లో ఆగిపోయింది. ఎందుకు పిన్ని దాన్ని కొడుతున్నారు, ఇప్పుడు ఏం జరిగిందని అని అడుగుతుంది సియా రమ చెయ్యి పట్టుకొని. వెనకాల రాజ్ నిలబడి ఉన్నాడు అక్కడ ఏం జరుగుతుందో చూస్తూ. ఇంకేం కావాలి, ఇంతమందిలో నా పరువు పోయింది, ఎందుకు ఇలాంటి పని చేశావు అని నీనాని కుదిపేస్తూ ఏడుస్తూ అడుగుతుంది రమ. మీ పరువు పోయేంత తప్పుడు పని తనేం చెయ్యలేదు, మీరు ఎక్కువ ఆలోచిస్తున్నారు ఆంటీ అన్నాడు రాజ్. వెంటనే సియా నీనాని దగ్గరికి తీసుకుంది. ఏడుస్తూ నీనా గట్టిగా హత్తుకుంది సియాని. అవునా, మరి ఇదేమన్నా గొప్ప పనా అని అడిగింది వెటకారంగా శాంభవి. అవును గొప్పే, ఒక మంచి సంబంధం చూసి ఒక జతగా జంటని కలపడం, పెళ్లి చేయడం నా దృష్టిలో గొప్ప పనే. ఎందుకంటే కొంతమంది స్వార్థం, అసూయ, ఓర్వలేనితనంతో భార్యాభర్తల్ని విడదీయాలని చూస్తారు. అలాంటి పని మేమేం చెయ్యట్లేదు కదా అంటూ 2 సెకండ్లు ఆగి, కిషోర్ వైపు తిరిగి సియా, మామయ్య ఇంతవరకు వచ్చింది కాబట్టి చెప్తున్నాను. నా మరిది లవన్కి నీనాని సెలెక్ట్ చేశాను. అమ్మాయి అందంగా ఉంది, చదువుకుంది, చాలా బాధ్యతగా ఉంటుంది, లవన్ని ప్రేమగా చూసుకుంటుంది. అందుకే నా తోడు కోడలిలాగా మన ఇంటికి ఈ అమ్మాయినే తెచ్చుకోవాలని అనుకుంటున్నాను. కాకపోతే అన్ని సమస్యలు తీరాక అలాగే మీకు ఆ అమ్మాయి పేరెంట్స్ రమా ఆంటీ, ఆనంద్ అంకుల్కి ఈ విషయం చెప్పాలని అనుకున్నాను. కానీ అనుకోకుండా సందర్భం వచ్చేసింది కాబట్టి అడుగుతున్నాను మామయ్య. నాకు నీనా చాలా బాగా నచ్చింది. లవన్కి ఈ అమ్మాయి కరెక్ట్ అనిపిస్తుంది. మరి మీరేమంటారు మామయ్య అని సియా చాలా నెమ్మదిగా అడిగింది. ఏంటి అప్పుడే ఇంటికి వచ్చి పెత్తనమంతా తీసుకుంటున్నావు? అయినా లవన్కి ఎవరు కరెక్టో ఎవరు కాదో అమ్మాయిని సెలెక్ట్ చేయడానికి నువ్వెవరు? నీకంటే ఈ ఇంట్లో పెద్దవాళ్ళం మేము ఉన్నాం. మమ్మల్ని అడగకుండా నిర్ణయాలు తీసుకోవడానికి నువ్వెవరు అని గట్టిగా అరుస్తుంది శాంభవి. తను ఈ ఇంటి పెద్ద కోడలు అని వినిపిస్తుంది లక్ష్మి వాయిస్. వెంటనే వెనక్కి తిరిగి, ఏంటమ్మా నువ్వు కూడా అని షాకింగ్గా శాంభవి అనగానే, అవును తను నా ఇంటి పెద్ద కోడలు కాబట్టి తన తోటి కోడలు ఎలా ఉండాలో అలాంటి అమ్మాయిని వెతికింది. మధ్యలో నీకెందుకు శాంభవి? అన్నీ కుదిరితే తప్పకుండా ఈ అమ్మాయిని ఈ ఇంటి రెండో కోడలిగా చేసుకుందాం సియా అంటూ లక్ష్మీ రమ వైపు చూసి, అమ్మాయిని ఏమి అనకు, ఏదైనా ఉంటే మనం తర్వాత మాట్లాడుకుందాం అంది. అప్పుడు చాలా హ్యాపీగా ఊపిరి తీసుకున్నారు లవన్ అండ్ నీనా. రమ కూడా సైలెంట్గా అయిపోయింది. ఇక లక్ష్మి ముందుకు వచ్చి శాంభవి చేసిన పనికి నువ్వు ఏది మనసులో పెట్టుకోకు రమ, నీ కూతురు బంగారం, ఈ విషయంలో ఎవరు వంక పెట్టడానికి వీలేదు అంటుంది. ఆ ఒక్క మాటతో శాంభవి అన్న మాటలన్నీ కొట్టుకుపోయేలా. ఆవిడ మాటలు వినగానే అందరూ హ్యాపీ అయిపోతారు, ముఖ్యంగా లవన్ నీనా. ఏంటి అమ్మ పిచ్చిగా మాట్లాడుతుంది, మీరేం మాట్లాడారా అన్నయ్య? కోపంగా అడుగుతుంది శాంభవి. ఇందులో తప్పేముంది? ఎప్పటికైనా మంచి సంబంధాలు చూసి లవన్కి కుశాల్కి పెళ్లి చేయాల్సిందే కదా అంటారు వాళ్ళు. ఇదండి ఇవాళటి ఎపిసోడ్. ఈ ఎపిసోడ్ మీకు నచ్చినట్టు అయితే నాకు కామెంట్లో చెప్పండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని. మరొక మంచి ఎపిసోడ్తో మీ ముందు ఉంటాను. మైత్రి.